దీంట్లో ఏమైనా ట్రాన్సాక్షన్ చేస్తావు ఒకటి ఇప్పుడు చిన్నగా ఈ రెండిట్లో ఇప్పుడు
ఒళ్ళంతా పుట్టమొత్తం గుర్తాయి.
డబ్బులు వేసి అకౌంట్ కొట్టేసి అకౌంట్ కొడతావు.
కమాన్ కట్. ఏది ఒకసారి చూద్దాం.
పెట్టినా పెడితే వాడు ఫీజులో ఏం పెట్టినంటే నో బిజినెస్ అని పెట్టాను. చేసిన కన్ఫర్మ్.
అవుట్ ఆఫ్ కంట్రోలే బాబు. ఏ అది చూపెట్టు.
ఇది
ఇట్లా చూపెట్టకు మా సార్కి.
ఈ షర్ట్ అడవి.
ఇటే. అన్న, అది మీషో లింక్ పంపు.
సోమస్వామి కట్టు.
నేను అడిగితే నీకేం?
రైట్, ఇక్కడికి వచ్చేసేయండి. మన డెన్లోకి వచ్చేయండి.
ఉన్నావు నాన్న టీంలో.
సార్ ఇప్పుడు అక్కడే ఉంటుంది సార్.
ఇక్కడ ఎంట్రీ ఇంతకు ముందు కూడా 10 లక్షలు దొబ్బేసి తీసుకెళ్ళాం అన్నమాట.
టీంలో ఉన్నాయి.
15, 20 లక్షలు ఇక్కడ పోయింది. 20 లక్షలు పోయింది.
చేస్తారా? ఇస్తారా?
మళ్ళీ మళ్ళీ 20 లక్షలు కావాలంటారు. మళ్ళీ 20 లక్షలు కావాలంటారు అన్నమాట.
20 లక్షలు ఇవ్వాలి.
అంతే. చల్ పద, అక్కడ పోతే అయ్యో వస్తాయి, పదండి.
చెట్ల నుంచి రాబండి అయితే. అన్నా, ఇందాక చెట్ల నుంచి వచ్చినారు కదా,
ఎక్కడి నుంచి
ఆ.
అటు వచ్చేయండి.
ఏ చెట్లలోంచి?
లోపల నుంచి.
లొకేషన్ అంతా అదే కదా.
అక్కడి నుంచి ఆ చెట్లు అటు ఇటు వచ్చాం కదా, అలా వస్తాం.
కింద.
చల్ పదండి.
మేడం.
టాప్లో వస్తావు రమ్మా? టాప్లో వేసుకుంటావా?
ఇచ్చే సేమ్.
మెల్లగా.
మళ్ళీ చూపెట్టాలి.
ఇందాక వచ్చారా?
హాయ్, బాయ్ మమ్మీ. మన ఆంటీకి.
ఇక్కడ కూడా రాహుల్ ఇటు రా, నువ్వు బయట లోపలికి రా ఒక నిమిషం.
ఇస్మాయిల్ ఇస్మాయిల్ ఇదేంటి రాదా బేటా?
రైట్, రెడీనా?
నేను ఏది
సార్ నేను కూడా ఉండాలా సార్? అవసరం లేదు.
నిన్నే పిలిచింది అలా, నిన్నే పిలిచింది.
ఏ ఎన్ని స్టార్ చూసుకో.
నాకు కొంచెం వాటర్ కావాలన్నా.
అన్నీ అయిపోయినాయి కదా, ఇంకేమున్నాయి?
కొన్ని కావాలి.
ఇవాళ మార్నింగ్ నుంచి ఒకటే బాటిల్ కదా, వాటర్ తక్కువ అయితే ఇక.
ఇక్కడ బాటిల్స్ లేవు.
చిన్నపిల్లడు.
Last scene, I think so, last scene.
అరే ఏ నవీన్ కెమెరా మీద పుర్రు అంటాడు.
అంత లేదు, నీ మీద పడతాయి.
మెల్లిగా చెరి అన్న, వాడిని దింపుకో ఇస్మాయిల్ అన్న.
ఇదిగో. అది.
బ్యాగ్ మార్చాలి, బ్యాగ్ మార్చాలి. రాహుల్ గారు ఆ బ్యాగ్ పట్టరండి.
రాకి, ఆడ బ్యాగ్ తెస్తావా? ఇది కాదు, ఇంకోటి అక్కడ బ్యాగ్ ఉన్నది చూసా.
కలర్ మార్చాలంట కలర్.
ఇది కాదు, వేరేది.
వచ్చేది
బ్యాగ్ మార్చాలి.
అన్నా అన్నా, బ్యాగ్ అక్కెళ్ళి అంతా చూడు, నీకు అనేసా నీకు.
బ్యాగ్ మార్చాలి కదా.
ఆహా, అదే బ్యాగ్ మార్చాలి ఆ బ్యాగ్.
ఇక్కడ ఏం లేదు, ఇది వేరే ఉంటుంది.
అటు రావాలా? అవి రెండు బ్యాగులు ఉన్నాయి, బరువు ఉన్నాయి ఒకటి.
ఆహా, అది ఇచ్చేసానా? అది ఇది ఇచ్చినా పర్లేదు, ఇది బాలా.
ఇక్కడ మీ లొకేషన్ మళ్ళీ లొకేషన్ దొంగసామి అంటాం.
ఇది ఓకేనా?
ఏం కాదు, వేసేయి
ఏమవుతుంది?
వేసేయి.
అది ఇందాక బ్లాక్ అండ్ వైట్.
ఏ, అదే అది బాలే, అది బాలే అన్న అది.
అరే 10 లక్షలకి బాగానే దీంతో బాగుంటుంది.
ఏ వద్దు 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 రమణ రమణ వద్దు, అవి కూడా వద్దు, అవి కూడా వద్దు. ఇది తీసుకోండి, ఇక్కడ ఉన్నది
అదేంట
అది తీసుకోండి. రాహుల్ కిందికి రా. ఇప్పుడు మళ్ళా లొకేషన్ అడుగుతాడు దొంగస్వామి లొకేషన్.
అది 100 రూపాయలు.